హలో ఫ్రెండ్స్, ట్వంటీ ఫిఫ్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రామలక్ష్మి శౌర్య దగ్గరికి రామలక్ష్మి, శ్రీను, ఆద్య ముగ్గురు ఆటోలో వస్తారు. అలా వచ్చేసరికి రా శౌర్య ఒక పాడుపట్ట ఇంటి దగ్గర ఉంటాడు కదా, ఇక అప్పుడే శౌర్య తూలుతూ ఆ ఇంటి దగ్గరికి వచ్చేస్తాడు. అలా కింద పడుతూ అలా వస్తూ ఉండటంతో దెబ్బలు తగిలి బ్లడ్ కూడా వచ్చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శౌర్య అలా కింద పడిపోయి ఉంటాడు. వచ్చి ఆ ఇంటి ముందు బండలు ఉంటాయి, ఆ టైల్స్ ఆ బండల మీద కింద పడిపోయి బ్లడ్ వచ్చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రామలక్ష్మి అలాగే శ్రీను, ఆద్య ఆటోలో నుంచి దిగిన తర్వాత ఫాస్ట్గా పరిగెత్తుకొని రామలక్ష్మి ముందుగా వస్తుంది. శ్రీను, ఆద్య వెనకాల వస్తారు. అప్పుడే ఇలా ఏడుస్తూ రామలక్ష్మి శౌర్యని పట్టుకొని సార్ సార్ అని అంటూ ఇలా ఏడుస్తూ ఉంటుంది. చెప్పండి సార్, ఏమైంది సార్, ఎందుకు ఇలా అయిపోయారు సార్ సార్ అని అంటూ ఏడుస్తూ లేపుతూ ఇలా ఇలా తన మొహం మీద కొడుతూ ఉంటుంది. అప్పుడు శౌర్యకి కొంచెం కొంచెం స్పృహ వస్తూ కళ్ళు తెరుస్తూ చూస్తూ ఉంటాడు. అప్పుడు శ్రీను, ఆద్య, రామలక్ష్మి ముగ్గురు కలిసి శౌర్యని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళిపోతారు. ఇక హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆద్య రఘురామ్ ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటే రఘురామ్ ఇలా అంటాడు, ఏ హాస్పిటల్కి తీసుకువెళ్ళారమ్మా అని అంటే ఆదిత్య హాస్పిటల్కి అని అంటూ ఆద్య చెప్తుంది. అలా చెప్పేసరికి ఆదిత్య హాస్పిటల్కా అని అంటూ రఘురామ్ అంటాడు. ఆ మాట విన్న చారు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అప్పుడే రఘురామ్ ఏదో మాట్లాడతాడు. ఇక్కడ ఆ చారు ఏమో ఇంకా బయటికి పరిగెత్తుకొని వచ్చేసి వాళ్ళ నాన్న వాళ్ళకి ఫోన్ చేసి ఎవరికో ఫోన్ చేసి ఇలా చెప్తూ ఉంటుంది, ఆద్య వాళ్ళ నాన్నని అదే హాస్పిటల్లో ఉంచాం కదా ఆదిత్య హాస్పిటల్ అని అంటూ టెన్షన్గా మాట్లాడుతూ ఉంటుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు చారుకి కూడా ఇక్కడ పులి స్టాప్ పడుతుందా, ఆది వాళ్ళ నాన్న దొరుకుతాడా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.